నేను 7 శనివారాల వ్రతం అయితే చేసుకుంటున్నా అండి. మొదటి వారం పూజలో ఈ విధంగా పరమాన్నం అయితే చేశాను. పాలు వేయకుండా రైసు పెసరపప్పుతో చాలా ఈజీగా పరమాన్నం అనేది చేసుకోవచ్చు. దీనికోసం 1 గ్లాస్ రైసు హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకొని వాటర్తో వాష్ చేసి 3 గ్లాసెస్ వాటర్ అయితే వేసానండి. అంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. మీరు కూడా ప్రెషర్ కుక్కర్లో చేస్తే 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ప్రెషర్ మొత్తం పోయాక మూత తీసేసి ఈ విధంగా అన్నాన్ని అయితే మెత్తగా చేసుకోవాలి. మనం బెల్లం వేసాక అది మళ్ళీ మెత్తగా అవ్వదండి. ఇప్పుడే ఈ విధంగా గరిటతో మెత్తగా చేసుకోవాలి. వీటికి సరిపడా బెల్లం అయితే వేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయినాక స్టవ్ పైన వేరొక పక్క ఒక చిన్న బౌల్ పెట్టుకొని అందులో నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేసి మంచిగా వేయించుకొని పరమాన్నంలో వేసుకొని అంతా కలిసేలా అయితే కలుపుకోవాలి. ఒక 2 యాలకులు కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. 7 శనివారాల వ్రతం ఈజీగా ఎలాంటి హడావిడి లేకుండా ఎలా చేసుకోవాలనేది వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఈ వీడియో కింద ఆ లింక్ ఇస్తా, మీకు కావాలి అంటే ఓపెన్ చేసి చూడొచ్చు. మనం ఏ ప్రసాదాలైనా ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. ఫస్ట్ వారం కదా అని నేను పరమాన్నం అయితే చేసి పెట్టాను. పాలు వేయకపోయినా సరే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని అయితే ఫాలో చేయండి friends. Thank you for watching.